కాంగ్రెస్ లో చేసిన బిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పై అనర్హత వేటు వేయాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడంపై ఇది ప్రజలు చాలా అపరించుకుంటున్నారు కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచి టీఆర్ఎస్ పార్టీ విలువలను పక్కకు తొప్పి అన్ని వనరులను ఉపయోగించుకొని కౌన్సిలర్గా గెలిచి పార్టీకి నమ్మకం చేసి పార్టీని విడము ఎంతవరకు సంబంధం చేస్తారు ఈరోజు ఎవరైతే నలుగురు కౌన్సిలర్లు ఉన్నారో ఆనంద్ గౌడ్ కానివ్వండి బురుదు సుధాకర్ రెడ్డి కానివ్వండి రమాదేవి గారు కానివ్వండి ఇంకా లతాశ్రీ ఈ నలుగురు కౌన్సిలర్లు పైన చర్యలు తీసుకోవాలని అధికారులు కూడా ఎవిడెన్స్ తోన వారికి అధికారులు కూడా ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఒక పార్టీలో ఉండి పార్టీకి నమ్మదం చేసి వేరే పార్టీ ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోవచ్చు పార్టీలకు ఎవరైనా పోవచ్చు కానీ తన ఏదైతే కౌన్సిలర్ పార్టీ బీఫారం ఇచ్చి టికెట్ తీసుకొని ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి ఆ పార్టీ కౌన్సిలర్గా రాజీనామా చేసిపోతే దానికి ఉందాతనం ఉంటుంది ఈ రోజు ప్రజలందరూ గమనిస్తున్నారు ఇది ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు మార్చుకొని కాంగ్రెస్ లో పార్టీలో చేరడము వాళ్ళు చేర్చించుకోవడం కూడా ఇది ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం ఈరోజు దొడ్డిదారిన అవిశ్వాస తీర్మానం కూడా అని అంటున్నారు ఒకవేళ అవిశ్వాస తీర్మానం మేము ఈరోజు కలెక్టర్ కూడా అన్ని ఎవిడెన్స్తో ఏదైతే నలుగురు కౌన్సిలర్లను మా పార్టీ నుంచి పోయినా వాళ్ళ విన్న వేయాలని అధికారులకు ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా వాళ్ళు నేను చర్యలు తీసుకోకపోతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉంటుందో మేము కూడా విప్ విప్ కూడా జారీ చేస్తారు విప్పు జారీ చేసిన పక్షంలో వాళ్ళు కౌన్సిలర్ అయితే విప్పుకు వ్యతిరేకంగా ఓటేస్తే వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు ఖచ్చితంగా ఇది చట్టంలో ఉంది ఖచ్చితంగా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యేంత వరకు కూడా వాళ్ళు వెంబడి మేము ఏ విధంగానైనా కోర్టు కానీ ఎక్కడైనా మేము పోనీ అన్ని ఎవిడెన్స్తో మేము తయారుగా ఉండం ఖచ్చితంగా మేము వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే వరకు మేము వాళ్ళని తొలగించే వరకు మేము ఈ మా ప్రయత్నం కొనసాగుతూ ఉంది గతంలో కొంతమంది కౌన్సిలర్ వచ్చినచ్చు వాళ్ళ అభివృద్ధి వచ్చు రోజు అన్ని అన్ని అభివృద్ధి పనులు చేసుకొని అన్ని రకాలుగా అనుభవించి ఎలక్షన్ టైంలో వాళ్ళు పోయింది అది మేము తప్ప అంటున్నాం ఇది నమ్మక ద్రోహం అంటున్నాం ప్రజల ప్రజాస్వామ్యంలో ఇటువంటిది చరిత్ర ప్రజలు అపాయించుకుంటారు నిన్ను కౌన్సిల్గా ఒక కౌన్సిల్గా ఎన్నుకొని నిన్ను కౌన్సిల్కు అందితే నీ కర్తవ్యం ఏంటి ప్రజలు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని నమ్మకాన్ని ఆ వాడుకు నేను ఏం చేయాలని ఒక ఇది చేయాలి తప్ప ఇటువంటి రాజకీయంలో ముందు ముందు కూడా ప్రజలు కూడా చాలా తెలివైన పనులు ఖచ్చితంగా చీకొడతారు ఎవరైతే ఈ విధంగా రాజకీయంగా ఈ విధంగా చేస్తారో మంచి పద్ధతి కాదు ఇది నాకు జరగవచ్చు ఇంకోరికి జరగవచ్చు ఎవరికి జరిగినా ఇది ప్రజాస్వామ్యంలో ఇది ఎవరు ఒప్పుకునే పరిస్థితి కాదు ప్రజలు కూడా మామనారు పట్టణ ప్రజలు సమ్యులు అన్నీ గమనిస్తున్నారు గతంలో మా మాజీ మంత్రి గారు ఎంతో అభివృద్ధి చేసారు అభివృద్ధిని ఆకర్షితులై చేరిండు తప్ప వాళ్ళు మేమై మేము చేర్చుకోలేము ఈరోజు కరెక్ట్ ఎలక్షన్ టైంలో వాళ్ళు పోవడం అనేది ఈ అని సభాముఖంగా తెలియజేస్తారు ఇప్పుడు డబ్బులకు డబ్బులకు ఇది ఎరచూపి దొడ్డిదారిన దుడ్డిదారిన అధికారంతో రావాలని ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మంచి ముందు స్వభావి అంటున్నారు ఇసుని ప్రోత్సహిస్తే కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు లాంటిదని నేను ఈ సందర్భంగా మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఎమ్మెల్యే గారు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా